హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రం Dharmasthala వద్ద సిట్ దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అంతకుముందు 5 ప్రాంతాలలో తవ్వకాలు జరిపినటువంటి అధికారులకు కొన్ని వస్తువులు తప్ప ఏం దొరకలేదు. బట్ తాజాగా జరిపినటువంటి తవ్వకాలలో అక్కడ మనుషుల ఎముకలు, మనుషుల ఆనవాళ్లు, అక్కడ పాతిపెట్టినటువంటి ఆనవాళ్లు బయటకు రావడం సంచలనం సృష్టిస్తుంది. అయితే అక్కడ చాలా ఎముకలు కూడా దొరికినట్టుగా చెప్తున్నారు. అయితే మొదట్లో ఈ ఎముకలు ఎవరివనేటువంటి ఒక అంచనా వేయడానికి ప్రయత్నించినప్పటికీ దాని ఫోరెన్సిక్ నిపుణులకు ఆ ల్యాబ్కు పంపించారు. ఆ ఎముకల ద్వారా అనేక అంశాలు కూడా బయటకు వెల్లడించే అవకాశం ఉంది. అది ఒక్కరికి సంబంధించినటువంటి ఎముకలేనా, చాలా మందికి సంబంధించినటువంటి ఎముకల? ఎందుకంటే సామూహికంగా అక్కడ ఖననాలు జరిగాయని చెప్పేసి ఆ మాజీ శానిటరీ కార్మికుడు చెప్తున్నాడు. కాబట్టి ఒకే గుంతలో చాలా వరకు శవాలను అక్కడ పాతి పెట్టారా, లేకుంటే ఇది ఒక్కరికి సంబంధించినటువంటి మృతదేహానికి సంబంధించినటువంటి ఎముకలైనా, దీనికి సంబంధించినటువంటి వివరాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది. అయితే వీటితో పాటు అక్కడ కొన్ని డిజిటల్ కార్డ్స్, అదేవిధంగా దుస్తువులు, మరికొన్ని మనుషులకు సంబంధించినటువంటి వస్తువులు అక్కడ బయటపడడం కూడా ఏదైతే ఈ శానిటైజేషన్ వర్కర్ చెప్పినటువంటి, మాజీ వర్కర్ చెప్పినటువంటి ఆరోపణలకు బలాన్ని చేకూర్చేటువంటి విధంగా అక్కడ నిజంగానే వందలకు పైగా శవాలని అక్కడ ఖననం చేశారు అనేటువంటి దానికి బలం చేకూర్చేటువంటి విధంగా ఇప్పుడు అస్థికలు అక్కడ బయటకు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో అనేక ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. అక్కడ బయటకు వచ్చినటువంటి అస్థిపంజరాలు ఎముకలకు సంబంధించినవి మహిళలవే అనేటువంటి ఒక నిర్ధారణ కూడా, ప్రాథమిక నిర్ధారణ, అంటే అక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్న దాని ప్రకారం కొన్ని వారు ఇండికేషన్స్ ఇస్తున్నారు మహిళలేనని. దాంట్లో ఒక 13 సంవత్సరాల బాలిక, అంటే స్కూల్కు వెళ్ళేటువంటి బాలికకి సంబంధించిన ఎముకలై ఉండవచ్చు అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే అతను చెప్పినప్పుడు 100కు పైగా మృతదేహాలలో స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు, కాలేజీ పిల్లలు కూడా ఉన్నారు, చాలామంది మహిళలు కూడా అక్కడ వారిని పూడ్చి పెట్టేటప్పుడు వారిపైన అఘాయిత్యం జరిగినటువంటి ఆనవాళ్లు కూడా ఉన్నాయంటూ కూడా శానిటైజర్ వర్కర్ అంతకుముందు చెప్పాడు. కాబట్టి దానికి రిలేటెడ్గానే ఇప్పుడు బయటపడ్డటువంటి ఎముకలు ఒక బాలికై కావచ్చు అనేటువంటి ఒక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, ఇప్పుడు బయటకు వచ్చినటువంటి ఎముకలు, అక్కడ దొరికినటువంటి కొన్ని వస్తువులు, డిజిటల్ కార్డ్స్, ముఖ్యంగా వస్తువులు, బట్టలు కూడా, దీని కారణంగా అప్పట్లో అక్కడ ఎవరైతే తప్పిపోయినటువంటి, అంటే కనిపించకుండా పోయినటువంటి డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఎంబీబీఎస్ విద్యార్థిని అనన్య భట్కి సంబంధించినటువంటి అంశం కూడా ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. అసలు అనన్య భట్ అనేటువంటి మహిళను కూడా ఇక్కడే ఆ రకంగా పాతి పెట్టారా చంపేసి, లేదంటే అనన్య భట్ ఇంకా బతికే ఉందా?
తనని ఎక్కడికైనా తరలించారా అనేటువంటి కోణంలో కూడా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఏదేమైనా కూడా ప్రస్తుతం అక్కడ నెలకొన్నటువంటి తాజా పరిస్థితులు, అక్కడ తవ్వకాలు, అక్కడ చేస్తున్నటువంటి దర్యాప్తు అనేటివి కూడా సంచలన విషయాలని వెల్లడిస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఎంతమంది మహిళలు పూడ్చివేయబడ్డారు, వారి శవాలని అక్కడ లీగల్గా ఎంతమంది పూడ్చివేయబడింది, ఇల్లీగల్గా ఎంతమందిని పూడ్చివేయబడింది, దీనికి సంబంధించిన డాటా అంతా కూడా తీసేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎముకలు అక్కడ దొరుకుతున్నాయి. మిగతా ప్రాంతాల్లో మొత్తం 13 ప్రాంతాలని ఈ యొక్క కార్మికుడు ఎవరైతే ఆరోపణలు చేశాడో అక్కడ మేము ఖననాలు చేశాం సామూహికంగా, చాలా మందివి అక్కడ చాలా ఘోరాలు జరిగాయనేటువంటి చెప్పాడు. అతను ఒక 15 ప్రాంతాలు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 5 ప్రాంతాలను నిన్న మొన్న గాలించారు. నిన్న ఒక ప్రాంతంలో ఎముకలు లభించాయి. ఇక మిగిలిన ప్రాంతాలలో ఎంతమంది ఎముకలు అక్కడ లభిస్తాయి, ఎంతమందిని అక్కడ పూడ్చారు, ఏ ప్రాంతాలలో వీటికి సంబంధించినటువంటి ఖననాలు జరిగాయి, వాటన్నిటిని కూడా ఇప్పుడు పూర్తిగా దర్యాప్తు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ రకంగా సిట్ అధికారులు అక్కడ ఉన్నటువంటి కార్మికులను తీసుకువెళ్ళి అక్కడ ఎక్కడైతే ఈ యొక్క కార్మికుడు లొకేషన్స్ చెప్తున్నారో ఈ ప్రాంతంలో పూడ్చిపెట్టాం, ఈ ప్రాంతంలో ఖననం చేశామని చెప్పేసి చెప్తున్నాడో ఆ అన్ని ప్రాంతాల వద్దకు వెళ్ళి మిగతా కార్మికులతో వెళ్ళి అక్కడ ఆ యొక్క తవ్వకాలు జరుపుతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఖచ్చితంగా ఆయన చెప్తున్నట్టుగా కొన్ని వస్తువులు బయటపడుతున్నాయి, కొన్ని ప్రాంతాలలో ఎముకలు బయటపడుతున్నాయి. ఈ కారణం చేతోనే ఇంకా ఎంతమంది శవాలను అక్కడ పాతిపెట్టారు, దీనికి సంబంధించి ఎవరెవరి ప్రమేయం ఉంది, ఈ యొక్క శవాలకు సంబంధించినటువంటి డిఎన్ఏ పరీక్ష చేసిన తర్వాత తప్పిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఏమన్నా పోలి ఉంటుందా? ఎందుకంటే అనన్య భట్కి సంబంధించిన వారి మదర్ కూడా గత కొన్ని రోజుల క్రితం మరలా రీకంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. తను కూడా అక్కడే గల్లంతయింది Dharmasthala వద్ద, తను కూడా ఈ రకంగానే ఆ యొక్క కర్ణాలలో కలిసిపోయింది కావచ్చు అంటూ కూడా కంప్లైంట్ ఇచ్చింది. కాబట్టి ఆ యొక్క డిఎన్ఏతో కూడా పోల్చేటువంటి అవకాశం ఉంటుంది. నిజంగానే అక్కడ అనన్య భట్ నిజంగానే ఖననం చేయబడిందా తప్పిపోయినటువంటి తర్వాత, లేదా అక్కడి నుంచి ఆమెను తీసుకువెళ్లి కిడ్నాప్ లాంటిది చేసి వేరే ప్రాంతాలకు ఏమైనా తరలించారా, అసలు ఆ మహిళ ఏమైంది అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. తనే కాదు, ఇంకా చాలా మంది సౌజన్య లాంటి అమ్మాయిలు కూడా ధర్మస్థలకు వచ్చి అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ కనపడకుండా వెళ్ళిపోయినటువంటి సంఘటనలు అప్పట్లో జరిగాయి. కాబట్టి ఇప్పుడు ఈయన చెప్తున్నటువంటి దానికి ఇవన్నీ మ్యాచ్ అవుతున్నాయి. కాబట్టి వీటన్నిటికి సంబంధించినటువంటి ఒక కంక్లూజన్, ఒకవేళ శానిటైజేషన్ ఆ వర్కర్ చెప్పింది నిజమే అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఆధారాలు కూడా నిజమే అనేటువంటి ఏలు చూపిస్తున్నాయి కాబట్టి, పుర్రెలు ఎముకలు కూడా అక్కడ దొరికాయి కాబట్టి అతను చెప్పినటువంటి ఆధారాల ప్రకారం, అతను చేసినటువంటి ఆరోపణల ప్రకారం అక్కడ ఎముకలు ఇవన్నీ కూడా లభిస్తున్నాయి. కాబట్టి ఒకవేళ అక్కడ కణాలు కనుక నిజంగా అంత స్థాయిలో కనుక చేయబడితే మిస్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి సంబంధించినటువంటి డిఎన్ఏతో మ్యాచ్ అయితే ఇదొక పెద్ద క్రైమ్ స్టోరీగా మారేటువంటి అవకాశం ఉందనేటిదే మొదటి నుంచి అందరూ వాదిస్తున్నటువంటి సంఘటన. అందుకనే చాలా సీరియస్గా దర్యాప్తు అక్కడ కొనసాగిస్తుంది. ఎందుకంటే చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అది. అలాంటి ప్రాంతం వద్ద ఇలాంటి దారుణాలు జరిగాయా అనేటువంటి చాలా అనుమానాలు, ప్రశ్నలు, రకరకాల ఆరోపణలు కూడా వస్తున్నాయి. కాబట్టి దీనికి సంబంధించిన దర్యాప్తు విస్తృతంగా కొనసాగుతుంది. ఏదేమైనా కూడా తాజాగా వచ్చినటువంటి విచారణలో ఒక ముందడుగైతే కేసుకు సంబంధించి ఒక కీలక కూపీ లాగేటువంటి పరిణామం అయితే కనపడుతుంది. అక్కడ నిజంగానే ఎముకలు ఎందుకున్నాయి, పుర్రెలు ఎందుకున్నాయి, అక్కడ ఎవరు ఖననం చేశారు, అసలు అక్కడ చేయాల్సిన పరిస్థితి ఏంటి, శానిటైజేషన్ వర్కర్ చెప్పింది నిజమై ఆ ప్రకారమే అక్కడ ఖననం జరిగిందనేటువంటి విషయం దీన్ని గుర్తు చేస్తుంది ఈ యొక్క తాజాగా బయటపడ్డటువంటి ఎముకలు అనేటువంటి. కాబట్టి సో ఇది ఫోరెన్సిక్ ల్యాబ్లో పూర్తి పరీక్షలు అయిపోయినటువంటి తర్వాత అది ఎవరిది, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరు అక్కడ ఎవరి మృతదేహం అనేటువంటి వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. అండ్ డిజిటల్ కార్డ్స్ కానీ వస్తువులు కానీ వాటిని కూడా ఢీకోడ్ చేస్తున్నారు. అవి కొంతమంది మహిళలకు సంబంధించినవి అనేటువంటి విషయం కూడా అక్కడ బయటకు వస్తున్నాయి. ప్రాథమికంగా దుస్తువులు కానీ ఆ డిజిటల్ కార్డ్స్ కానీ ఆ కార్డ్స్ని మళ్ళీ దానికి సంబంధించిన డీకోడ్ చేసి ఆ కార్డు వివరాలను కూడా సేకరించేటువంటి పనిలో ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాబట్టి చాలా అంశాలు ఈ యొక్క నిన్న జరిగినటువంటి తవ్వకాలలోనే బయటపడేటువంటి అవకాశం కనిపిస్తుంది. కీలక లీడ్ అని చెప్పొచ్చు ఈ కేసుకు సంబంధించి. మరలా మిగతా ప్రాంతాలలో కూడా తవ్వకాలు జరగవలసిన అవసరం ఉంది. కాబట్టి అక్కడ లభించేటువంటి ఆధారాలతోటి ఇంకా ఈ కేసు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం దొరికినటువంటి ఆధారాలే కీలక పరిణామంగా మారుతున్నాయి. కూపి లాగడానికి అతి కీలకమైనటువంటి ఆధారాలుగా కనిపిస్తున్నాయి అక్కడ లభించిన వస్తువులు కానీ ఎముకలు కానీ. దీని ద్వారా ఈ కేసుకు సంబంధించినటువంటి ఒక కంక్లూజన్ ఏ రకంగా వస్తుందనేది చూడాలి. ఏదేమైనా కూడా ప్రస్తుతం అక్కడ తీవ్రమైనటువంటి ఉత్కంఠ నెలకొంది. ఇంకా ఏ ఏ ప్రాంతాలలో ఎంతమంది ఎముకలు అక్కడ లభిస్తాయి, ఎంతమంది శవాలను గుర్తించవలసి వస్తుంది అనేటువంటి ఒక ఆందోళన అయితే ఆ పరిసర ప్రాంతాలను పూర్తిగా ఆందోళనకు గురిచేస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800599696 9 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.